హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha Y T home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు వీడియోలో nuvvulaladdu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది హెల్తీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ laddu ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక గ్లాసు నువ్వులు, అర గ్లాసు బెల్లం తీసుకుని రెడీగా పెట్టుకోవాలండి. మీరు ఏ గ్లాస్తో తీసుకుంటే అదే గ్లాస్తో తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఇందులో నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వుల్ని కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే పచ్చి నువ్వులతో అయినా చేసుకోవచ్చండి, కానీ ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ నువ్వుల్ని ఒక ప్లేట్లో వేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులో నువ్వులు వేసుకోవాలి. ఇలా మీరు ఎన్ని గ్లాసులతో అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే అర గ్లాసు వరకు బెల్లం వేసుకుని మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, గ్రైండ్ చేసాను. ఇందులో నీళ్లు కానీ పాలు కానీ పోయవలసిన అవసరం లేదండి. ఇలా బెల్లంలో ఉన్న తడే సరిపోతుంది. మిక్సీ తిరుగుతుందండి. ఇదిగోండి, గ్రైండ్ చేస్తాను కదా, ఇది ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇలా ప్లేట్లో వేసేసుకుని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో laddu చేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్తోనే చూపిస్తున్నానండి, మీకు ఇలాగా ఎన్ని గ్లాసులతో అయినా చేసుకోవచ్చు. కలిపేసానండి. ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ చేతితో laddu చుట్టుకోవడమే. ఇదిగోండి, ఇలాగా చిన్న చిన్న సైజు, నేను నిమ్మకాయ సైజు అంత చేశాను. ఇలాగా మీరు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకుంటే మెత్తగా ఏం పేస్ట్ అవ్వదండి, మధ్య మధ్యలో నువ్వులు తగులుతూనే ఉంటాయి. చూసారా, పైన కనిపిస్తున్నాయి, అలా కనిపిస్తూనే ఉంటాయి. మెత్తగా ఏమీ పౌడర్ అయిపోదు. ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇలాగే అన్ని లడ్డూలు చేసేసుకోవాలి. ఇవిగోండి, nuvvulaladdu రెడీ అయిపోయింది. హెల్తీగా టేస్టీగా కూడా ఉంటుంది. మళ్ళీ ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు. రోజు ఒకటి తింటే చాలా మంచిదండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా nuvvulaladdu చేసుకోవడం ఎంత ఈజీనో, మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Bye.